ప్రజల భద్రతే లక్ష్యంగా హెల్మెట్ ధారణతో పాటు over speeding, drunk and driving, minors driving ల కలిగే అనర్థాల గురించి పబ్లిక్ ని ఎడ్యుకేట్ చేస్తున్న జిల్లా పోలీస్ అధికారులు. నెల్లూరు సిటీ మరియు జిల్లా వ్యాప్తంగా ప్రతి బైక్ రైడర్ తో పాటు పిలియన్ రైడర్, బైక్ వెనుక కూర్చున్న వ్యక్తి కూడా తప్పక హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరించి ప్రయాణం చేస్తే సురక్షితమని, ఒక రక్షణ కవచంలాగా కాపాడుతుందని, ప్రతి ఒక్కరూ ప్రయాణం చేసేటప్పుడు బాధ్యతగా హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని ప్రజలకు సూచించారు. హెల్మెట్ లేకుండా ప్రయాణం మీ జీవితానికి ప్రమాదకరం. ప్రజల సంక్షేమం కోసమే పోలీసులు చర్యలు. ప్రజలు సహకరించాలి. రహదారి భద్రతా నియమాలను ప్రతి ఒక్కరూ పాటించి క్షేమంగా గమ్యాన్ని చేరండి. జిల్లాల్లో సంభవించే రోడ్డు ప్రమాదాల్లో ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించకపోవడం వలన ఎక్కువగా మరణాలకు గురి అవుతున్నారు. ప్రతి ఒక్కరిపై వారి కుటుంబ సభ్యులు ఆధారపడి ఉంటారని, వారి కోసం తప్పనిసరిగా ప్రామాణికత కలిగిన హెల్మెట్లు ధరించాలని, కార్లలో ప్రయాణించే వారు సీట్ బెల్ట్ తప్పనిసరిగా పెట్టుకోవాలని తెలియజేశారు. ప్రతి వాహనదారులు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, మైనర్లు వాహనాలు నడపరాదని, అతివేగం, ట్రిపుల్ రైడింగ్, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదని హెచ్చరిస్తున్నారు. జిల్లాలో హెల్మెట్ ధరించని వాహనదారులపై కఠినంగా ఎంవీ యాక్ట్ ప్రకారం కేసులు నమోదు చేసి వారిపై ఈ చలానా ద్వారా జరిమానా విధించడం జరుగుతుందని తెలియజేశారు. అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు డయల్ 112కు గాని స్థానిక పోలీసులకు గాని సంప్రదించి పోలీసుల సేవలను పొందండి.